ఈరోజు మన రెసిపీ ఉప్మా. ఇది మన లతా స్పెషల్ కదండి, మరి కొంచెం స్పెషల్ ఉండాలి కదా, అందుకని మనం ఈరోజు గ్రీన్ ఉప్మా చేసుకుంటున్నాం అన్నమాట. ఎన్నో రకాల ఉప్మాల్లో ఇదొక స్పెషల్ ఉప్మా. మరి మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ మనం స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుందాం. హీట్ అయిన తర్వాత అందులో కొద్దిగా ఆయిల్ పోసుకుందాము. ఆ తర్వాత బటర్ కూడా వేసుకుందాం. బటర్ కూడా కాగిన తర్వాత సింపుల్ ఇంగ్రీడియంట్స్ అనమాట. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, జీడిపప్పు అంతే. అవి వేయించుకుని ఒక్కసారి కలుపుకుందాము. అయితే ఈరోజు మనం చేయబోయే గ్రీన్ ఉప్మాకి మనం వేయబోయే గ్రీన్ ఇంగ్రీడియంట్స్ ఏంటంటే కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి అంతే. అవి పేస్ట్ చేయాలి పచ్చివే. ఇప్పుడు మనం ఆయిల్ బటర్లో వేయించుకోవాలన్నమాట. అప్పుడు పచ్చివాసన అంతా పోతుంది. బటరు ఆయిల్లో చక్కగా వేగి స్మెల్ కూడా చాలా బాగుంటుంది. చాలామందిని మీరు గమనించే ఉంటారు, ఏదైనా తినేటప్పుడు కరివేపాకు ఇంకా పచ్చిమిర్చి ఇలాంటివి అడ్డం లేకుండా ఇష్టపడతారనమాట. అలాంటి వారి కోసం ఈ ఉప్మా చాలా బాగుంటుంది. అలా తింటూ ఉంటే నోట్లోకి వెళ్ళిపోవాలి. ఏమీ వేస్ట్ తీసుకోవడానికి చాలామంది, కొంతమంది అయితే ఇష్టపడరు. ఓన్లీ మనకు కనిపించేవి జీడిపప్పు, పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర అంతే కదండి. ఈజీగా తినేయచ్చు. ఇప్పుడు బాగా వేగిన తర్వాత మనం upma rava వేసుకోవాలి. కర్రీస్లో కానీ టిఫిన్స్లో కానీ చాలామంది ఉంటారు ఇష్టపడని వాళ్ళు, ప్రతిదీ అడ్డం వస్తుందని తినడం కూడా మానేస్తారు. వాళ్ళ కోసం అన్నమాట. ఇలాగా చాలామందికి వేస్ట్ తీసి పక్కన పెట్టడం అంటే చాలా బద్ధకం. పాపం అలాంటి వాళ్ళ కోసం మనం ఇలాగ ట్రై చేస్తే చక్కగా ఇష్టంగా తినేస్తారనమాట. ఒక కప్పు రవ అయితే మనం 2 కప్స్ వాటర్ పోసుకోవాలి. బాగా వేగిన తర్వాత వాటర్ ఇలా పోసేసుకుని చక్కగా మూత పెట్టేసి అలా మగ్గనివ్వాలన్నమాట. ఒక 10 మినిట్స్ మూత పెట్టేసి ఉంచామంటే చక్కగా మగ్గిపోతుంది. స్టవ్ కూడా సిమ్లో పెట్టించుకోవాలి. దీనికి సరిపడా సాల్ట్ వేసేసి మూత పెట్టేసుకుందాం. ఒకసారి కలిపేసేసుకుని స్టవ్ చిన్నగా మంట మీదే అలా మూత పెట్టి ఉడికించుకోవాలన్నమాట. మనం ఎన్నో రకాలుగా ట్రై చేయొచ్చండి. అందుకే ఇలా ట్రై చేస్తూ ఉంటే నాకు గ్రీన్ ఉప్మా ఐడియా వచ్చిందనమాట. అది మీకు షేర్ చేయాలనుకున్నాను. ఇలా 1 కప్కి 2 కప్స్ వాటర్ పోసేస్తే మనం చక్కగా ఉడికిపోయి ఉంటుందన్నమాట. అయిపోయిందండి ఉప్మా. చాలా సింపుల్గా ఉంది కదా. తినేటప్పుడు కూడా అస్సలు కష్టం ఉండదు. మధ్య మధ్యలో పంటికి జీడిపప్పులు, పచ్చిశనగపప్పులు తగులుతూ ఉంటాయి. ఒకవేళ ఆవాలు, జీలకర్ర కూడా ఇష్టం లేని వాళ్ళు ఉంటారు. అలాంటప్పుడు అవి కూడా అవాయిడ్ చేసేయచ్చు. టేస్ట్లో అయితే ఏమీ డిఫరెన్స్ ఉండదు.
మళ్ళీ ఒక్కసారి మూత పెట్టేసి స్టవ్ ఆపేసి మనం ఒక 10 మినిట్స్ అలా వదిలేయాలన్నమాట. అప్పుడు చక్కగా మగ్గి సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే చాలా బాగుంటుంది. మీరందరూ వీడియో చూసినందుకు thank you.